హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ లింగ అష్టోత్తర శతనామావళి 108 నామములు. ఈరోజు కోటి సోమవారం గనుక ఈ సందర్భముగా శ్రీ లింగ అష్టోత్తర శతనామావళి ఒక్కసారి చదివినా విన్నా కూడా కోటి సార్లు చదివినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ సందర్భముగా లింగాష్టకం పఠించటం ద్వారా జీవితంలో బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు, సంతోషం ప్రాప్తిస్తుంది. మరణానంతరం మోక్షం కలుగుతుంది. ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు పొందుతారు. అన్ని సమస్యలు దూరమవుతాయి. ఈ లింగాష్టకం నిత్యం పఠించటం వలన శివుని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ సోమవారాల రోజున ఈ లింగాష్టకాన్ని పఠించటం వలన మంచి ఫలితాలను పొందవచ్చు. శ్రీ లింగాష్టకం 108 నామములు. ఓం ఓం నమః శివాయ. ఓం లింగాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం శంభులింగాయ నమః. ఓం ఆదిగణార్చితలింగాయ నమః. ఓం అక్షయలింగాయ నమః. ఓం అనంతలింగాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం అమరనాథేశ్వరలింగాయ నమః. ఓం అమరిలింగాయ నమః. ఓం అగస్తేశ్వరలింగాయ నమః. ఓం అచలేశ్వరలింగాయ నమః. ఓం అరుణాచలేశ్వరలింగాయ నమః. ఓం అర్ధనారీశ్వరలింగాయ నమః. ఓం అపూర్వలింగాయ నమః. ఓం అగ్నిలింగాయ నమః. ఓం వాయులింగాయ నమః. ఓం జలలింగాయ నమః. ఓం గగనలింగాయ నమః. ఓం పృథ్వీలింగాయ నమః. ఓం పంచభూతేశ్వరలింగాయ నమః. ఓం పంచముఖేశ్వరలింగాయ నమః. ఓం ప్రణవలింగాయ నమః. ఓం పగడలింగాయ నమః. ఓం పశుపతిలింగాయ నమః.
ఓం పీతమణిమయలింగాయ నమః. ఓం పద్మరాగలింగాయ నమః. ఓం పరమాత్మకలింగాయ నమః. ఓం సంగమేశ్వరలింగాయ నమః. ఓం స్ఫటికలింగాయ నమః. ఓం సప్తముఖేశ్వరలింగాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం సుందరేశ్వరలింగాయ నమః. ఓం శృంగేశ్వరలింగాయ నమః. ఓం సోమనాథేశ్వరలింగాయ నమః. ఓం సిద్ధేశ్వరలింగాయ నమః. ఓం కపిలేశ్వరలింగాయ నమః. ఓం కాపర్డేశ్వరలింగాయ నమః. ఓం కేదారేశ్వరలింగాయ నమః. ఓం కాలాత్మకలింగాయ నమః. ఓం కుంభేశ్వరలింగాయ నమః. ఓం కైలాసనాథేశ్వరలింగాయ నమః. ఓం కోటేశ్వరలింగాయ నమః. ఓం వజ్రలింగాయ నమః. ఓం వైడూర్యలింగాయ నమః. ఓం వైద్యనాథేశ్వరలింగాయ నమః. ఓం వేదలింగాయ నమః. ఓం యోగలింగాయ నమః. ఓం వృద్ధలింగాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం హనుమతీశ్వరలింగాయ నమః. ఓం విరూపాక్షేశ్వరలింగాయ నమః. ఓం వీరభద్రేశ్వరలింగాయ నమః. ఓం భానులింగాయ నమః. ఓం భవ్యలింగాయ నమః. ఓం భార్గవలింగాయ నమః. ఓం భస్మలింగాయ నమః. ఓం బిందులింగాయ నమః. ఓం భీమేశ్వరలింగాయ నమః. ఓం భీమశంకరలింగాయ నమః.
ఓం బృహేశ్వరలింగాయ నమః. ఓం క్షీరారామలింగాయ నమః. ఓం కుమారరామ భీమేశ్వరలింగాయ నమః. ఓం మహానందీశ్వరలింగాయ నమః. ఓం మహారుద్రలింగాయ నమః. ఓం మల్లికార్జునలింగాయ నమః. ఓం మహాకాళేశ్వరలింగాయ నమః. ఓం మల్లీశ్వరలింగాయ నమః. ఓం మంజునాథలింగాయ నమః. ఓం మరకతలింగాయ నమః. ఓం మహేశ్వరలింగాయ నమః. ఓం మహాదేవలింగాయ నమః. ఓం మణికందరేశ్వరలింగాయ నమః. ఓం మార్కండేయలింగాయ నమః. ఓం మాడిన్యేశ్వరలింగాయ నమః. ఓం ముక్తీశ్వరలింగాయ నమః. ఓం మృత్యుంజయలింగాయ నమః. ఓం రామేశ్వరలింగాయ నమః. ఓం రామనాథేశ్వరలింగాయ నమః. ఓం రసలింగాయ నమః. ఓం రత్నలింగాయ నమః. ఓం రజితలింగాయ నమః. ఓం రాతిలింగాయ నమః. ఓం గోకర్ణ ఈశ్వరలింగాయ నమః. ఓం గోమేదికలింగాయ నమః. ఓం నాగేశ్వరలింగాయ నమః. ఓం ఓంకారేశ్వరలింగాయ నమః. ఓం ఇంద్రనిలమణిలింగాయ నమః. ఓం శరవణలింగాయ నమః. ఓం భృగువేశ్వరలింగాయ నమః. ఓం నీలకంఠేశ్వరలింగాయ నమః. ఓం చౌడేశ్వరలింగాయ నమః. ఓం ధర్మలింగాయ నమః. ఓం జ్యోతిర్లింగాయ నమః. ఓం సైకతలింగాయ నమః. ఓం చంద్రమౌళీశ్వరలింగాయ నమః.
ఓం జ్వాలాలింగాయ నమః. ఓం ధ్యానలింగాయ నమః. ఓం పుష్యరాగలింగాయ నమః. ఓం నందికేశ్వరలింగాయ నమః. ఓం అభయలింగాయ నమః. ఓం సహస్రలింగాయ నమః. ఓం ఏకాంబరేశ్వరలింగాయ నమః. ఓం శాలగ్రామలింగాయ నమః. ఓం శరభలింగాయ నమః. ఓం విశ్వేశ్వరలింగాయ నమః. ఓం పతకనాశనలింగాయ నమః. ఓం మోక్షలింగాయ నమః. ఓం విశ్వరాధ్యలింగాయ నమః. ఓం ఇతి శ్రీలింగాష్టోత్తరశతనామావళి సంపూర్ణం. ఓం నమః శివాయ. విన్నారు కదండి శ్రీ లింగ అష్టోత్తర శతనామావళి 108 నామములు. ఈ కోటి సోమవారం రోజున సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత ఒక్కసారి చదివినా విన్నా కూడా జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్యం, ఆరోగ్యం పొందుతారు. మరణానంతరం తర్వాత మోక్షం కలుగుతుంది. అన్ని సమస్యలు దూరమైపోయి అష్టైశ్వర్యాలు పొందుతారు. జీవితం సుఖమయమవుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. అలాగే లైక్ ఇవ్వండి. చదవలేని వారికి ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే ఈ లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక నలుగురికైతే వెళ్తుందండి. చదవటం రాదు అనుకున్న వాళ్ళు విన్నా కూడా వాళ్ళకి పుణ్యఫలితం అనేది లభిస్తుంది కదండి. అందుకే ప్లీజ్ లైక్ చేయండి. చదవలేని వారికి ఉపయోగపడుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి మన వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.